హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, కార్తీక మాసం ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా. కార్తీక మాసంలో అందరూ కూడా రెగ్యులర్గా పూజ సామాగ్రిని అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. పూజ సామాగ్రి క్లీన్ చేసినప్పుడు మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అది ఏది చేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మనం న్యాచురల్గా ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు మంచి షైనింగ్ అయితే వస్తాయి, నల్లబడకుండా ఉంటాయి. ఇలా ఒక 2-3 చాక్ పీసులు అయితే తీసుకొని ఇలా రోట్లో వేసి మొత్తం పౌడర్ లాగానైతే దంచుకోవాలి. మనకి మార్కెట్లో పీతాంబరి అలాంటిది అయితే దొరుకుతుంది, బట్ అది ఇన్స్టెంట్గా మంచిగా షైనింగ్ అనేది ఇస్తుంది. బట్ ఒక 2-3 డేస్ తర్వాత మనం క్లీన్ చేసినవన్నీ కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. సో ఇలా కనుక న్యాచురల్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అస్సలు నల్లబడవు. కొంచెం చాక్పీస్ పౌడర్ని తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని అందులో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ లాగానైతే రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం రాగి ఇత్తడి వస్తువులకు అప్లై చేసి ఒక 5 to 10 minutes అలానే వదిలేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా న్యాచురల్గా క్లీన్ చేయడం వల్ల ఈవెన్ మనకి గాలి తగిలినా సరే, ఎన్ని రోజులున్నా సరే మనకి కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి. రాగి ఇత్తడి వస్తువులు ఏవైనా సరే పూజ సామాగ్రి ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కార్తీక మాసంలో మొత్తం కూడా మనకి గాలి తగిలినా సరే నల్లబడకుండా ఉంటాయి. ఈవెన్ మనం స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నీట్గా చుక్క వాటర్ కూడా లేకుండా స్టోర్ చేసుకోవాలి. అలాంటప్పుడే వస్తువులు అయితే నల్లబడకుండా ఉంటాయి, చాలా రోజుల వరకు షైనింగ్ అయితే తగ్గకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి మనకి బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, టిష్యూ పేపర్స్ అయితే వస్తూ ఉంటాయి. టిష్యూ పేపర్స్ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని అయితే ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, మనం ఎక్కడ పెట్టినా సరే చాలా అయిపోతూ ఉంటాయి. వాటి వల్ల మనకి ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా అయితే వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి, నీట్గా కనిపించాలి అంటే ఇలా బాక్స్లో పేపర్స్, క్యారీ బ్యాగ్స్ అన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత మనం ఈ వాల్కి కనుక స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలా మనకి 2 in 1 plaster అయితే ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని కొంచెం కట్ చేసేసి దీన్ని బ్యాక్ సైడ్ స్టిక్ చేసేసి మనం కిచెన్లో వాల్కి కనుక స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఈజీగా తీసి రిమూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు అందులో క్యారీ బ్యాగ్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, క్యారీ బ్యాగ్స్ కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. ఆల్రెడీ ఈ బాక్స్ అనేది కట్ చేసి ఉంది కాబట్టి మనం కట్ చేయాల్సిన పని లేకుండా మనకి ఈజీగా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చిన్నపిల్లలవి కానీ హస్బెండ్వి కానీ టీషర్ట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, ఇలా టీషర్ట్స్ అనేది ఈజీగా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, లగేజ్ బ్యాగ్లో పెట్టడానికైనా సరే, కబోర్డ్లో బీరువాలో పెట్టడానికైనా సరే చాలా తక్కువ స్పేస్లో ఆక్యుపై చేస్తాయి. చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్డంగా నిలువుగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ అనేది లోపలికి కనుక పెట్టాము అనుకోండి, మనకి టీషర్ట్ అనేది కదలకుండా ఉంటుంది. ఈవెన్ మన బ్యాగ్లో, లగేజ్ బ్యాగ్లో, కబోర్డ్లో ఎక్కడ పెట్టినా సరే ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు తీసి పడేసినా సరే ఆ ఫోల్డింగ్ అనేది అయితే ఊడిపోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది మనకి సంవత్సరానికి సరిపడా కారం అనేది ఒకేసారి ఆడించి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనకి కారం అనేది పురుగు పట్టకుండా, కలర్ మారకుండా సంవత్సరం అంతా కూడా ఒకేలాగా ఉండాలి, టేస్ట్ మారకుండా ఉండాలి అంటే అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి సంవత్సరం మొత్తం ఉన్నా సరే కారం అనేది కలర్ చేంజ్ అవ్వదు. అలాగే మనకి ఘాట్ అనేది కూడా తగ్గకుండా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకి సంవత్సరం మొత్తం కూడా ఒకే టేస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా కామన్గా కొత్తిమీరని అయితే వాడుతూ ఉంటాము. ఈ కొత్తిమీర అనేది మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో కనుక తెచ్చుకున్నాము అనుకోండి, అది తొందరగా వాడిపోతూ ఉంటుంది. చాలామంది కట్ చేసి బాక్స్లో వేసి పెడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆకు అనేది తొందరగా మురిగిపోతూ కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఒక గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని ఇలా పైనుండి ఒక కవర్తో కవర్ చేసుకోవాలి. తర్వాత ఒక use and throw rubber band అనేది వేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, 10 to 15 days ఉన్నా సరే కొత్తిమీర అనేది పాడవకుండా ఉంటుంది. మనకి వాటర్ అనేది ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి కనుక చేంజ్ చేస్తూ ఉన్నాము అనుకోండి, చాలా రోజుల వరకు కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం డబ్బాలో వేసి పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా వాటర్లో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకు ఆల్రెడీ రూట్స్ అనేది వాటర్లో ఉన్నాయి కాబట్టి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కుళ్ళిన ఆకుల్ని సపరేట్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి సాక్సెస్ అయితే అందరి ఇళ్లలో ఉంటాయి కదా. మనం సాక్సెస్ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి పిల్లల స్కూల్ యూనిఫామ్ సాక్స్ ఉంటాయి కదా, మనం వాష్ చేసి ఎక్కడో పెడుతూ ఉంటాము, దానివల్ల మనము మర్చిపోతూ ఉంటాము. సో ఇలా ఈ విధంగా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి, చూడడానికి నీట్గా ఉంటాయి. మనం ఏదైనా హర్రీ బరీలో వెతికినా కూడా రెండు సాక్సెస్ అనేది ఒకే దగ్గర ఉంటాయి. మనకి ఫోల్డింగ్ అనేది చేయడం వల్ల సాక్సెస్ అనేది ఎక్కడైనా పడిపోతాయి, మిస్ అవుతుందన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే అందరి ఇళ్లలో కూడా వాడుతూ ఉంటాం కదా. మనం డోర్ మ్యాట్స్ అనేది ప్రతిరోజు వాడడం వల్ల ఎక్కువగా మురికి, దుమ్ము, డస్ట్ అంతా కూడా ఉంటుంది. నార్మల్ వాటర్తో వాష్ చేస్తే అంత ఈజీగానైతే పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఎప్పుడైనా డోర్ మ్యాట్స్ వాష్ చేయడానికి హాట్ వాటర్ అనేది తీసుకోవాలి. అందులో కొంచెం నిమ్ముప్పు, అలాగే కొంచెం సర్ఫ్, కొంచెం బేకింగ్ సోడా, అలాగే మనం ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ క్లీనర్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 15 to 20 minutes అనేది మంచిగా నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి అందులో ఉండే డస్ట్, మురికి అంతా కూడా వాటర్లోనే వదిలిపోతుంది. తర్వాత మనం తీసి వాష్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. జస్ట్ వాటర్లో పెట్టి కనుక తీసాము అనుకోండి, రిమైనింగ్ మురికి జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఎక్కువసేపు బ్రష్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఈజీగా మనకి అందులో ఉండే డస్ట్ అనేది బయటకు అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా డోర్ మ్యాట్స్ వాష్ చేయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది మనం ఆలు అనేది కేజీ, 1 kg, 2 kgs అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొన్ని డేస్ కాగానే అవి మెత్తబడిపోతాయి, దానిపైన మొలకలు అయితే వస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా మెత్తబడకుండా ఉండాలి చాలా రోజుల వరకు ఫ్రెష్గా అంటే ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత అందులో మధ్య మధ్యలో ఒక 2-3 వెల్లుల్లిపాయల్ని కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మెత్తబడవు, మొలకలు అయితే రాకుండా ఉంటాయి.
నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒకవేళ మనం శారీ మ్యాచింగ్కి తగ్గట్టుగా పెట్టుకుంటూ ఉంటాము. ఒకవేళ మనం అది రిమూవ్ చేసి కొత్త నెయిల్ పాలిష్ పెట్టుకోవాలంటే కంపల్సరీ నెయిల్ రిమూవర్ అయితే ఉండాలి. ఒకవేళ మన దగ్గర నెయిల్ రిమూవర్ కనుక అవైలబుల్గా లేదు అనుకోండి, ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. మనము అదే నెయిల్ పాలిష్ మళ్ళీ సేమ్ నెయిల్ పాలిష్ కలర్ అయితే పెట్టుకోండి. తర్వాత మనం కాటన్తో గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి నెయిల్ రిమూవర్ అనేది అవసరం లేకుండా మన నెయిల్ పాలిష్తోనే ఆల్రెడీ మనం పెట్టుకున్నప్పుడు కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి మనం గట్టిగా రబ్ చేసి క్లీన్ చేయడం వల్ల నెయిల్ పాలిష్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇంట్లో నెయిల్ రిమూవర్ లేదు అనుకునే వాళ్ళు ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఆల్రెడీ చలికాలం స్టార్ట్ అయింది, అందరూ కూడా ఫుడ్ అనేది వేడిగా తినాలి అనుకుంటారు. అలాంటప్పుడు హాట్ బాక్స్లో వేసి పెడుతూ ఉంటారు కదా. హాట్ బాక్స్లో మనకి ఏంటంటే ఒక 1-2 అవర్స్ కాగానే ఫుడ్ వేడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గిపోకుండా ఒక 5 to 6 hours వేడిగా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. హాట్ వాటర్లో రైస్ కానీ మనం ఏదైనా ఫుడ్ పెట్టడానికి ముందు అందులో హాట్ వాటర్ వేసి ఒక 10 మినిట్స్ అలానే ఉంచాలి. ఒక 10 మినిట్స్ తర్వాత రిమూవ్ చేసి కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మొత్తం క్లీన్ చేసి ఫుడ్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా 6 to 7 hours అయితే ఫుడ్ చాలా వేడిగా ఉంటుంది. వింటర్లో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఫుడ్ అనేది ఎవరైనా కూడా వేడివేడిగా తినాలి అనుకుంటారు కాబట్టి ఇలా హాట్ బాక్స్ ఉంటే ఈ విధంగానైతే ట్రై చేయండి. చాలా సేపటి వరకు మనం తినేంతసేపు ఫుడ్ అయితే వేడిగానైతే ఉంటుంది. లాస్ట్ టిప్, కార్తీక మాసం స్టార్ట్ అయింది. అందరూ కూడా పూజలు వ్రతాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మెయిన్గా కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకుంటారు. పూజ సామాగ్రి అంతా మనం బుట్టలో కానీ కవర్లో వేసి కానీ పెట్టి తీసుకెళ్ళాము అనుకోండి, పసుపు కుంకుమ ఆయిల్ అన్నీ ఎక్కడో పడిపోతూ ఉంటాయి, అంతా కూడా మెస్సీ అయిపోతుంది. అలా మనకి పడిపోకుండా నీట్గా ఉండాలి అంటే ఇలా మనకి ఇంట్లో కేక్స్ కానీ స్వీట్స్ కానీ కొన్నప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ అని పడేయకుండా ఇలా మంచిగానైతే యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 5 to 6 dispo glasses అనేది తీసుకోవాలి. అందులోనే మనకి పూజ సామాగ్రికి కావాల్సిన పసుపు, కుంకుమ, అక్షంతలు, కాటను, అలాగే నైవేద్యం పెట్టడానికి బెల్లము, కాయిన్స్ అన్నీ కూడా ఇందులోనే అరేంజ్ చేసుకోవచ్చు. మనకి అగరబత్తీలు, ధూప్ స్టిక్ అన్నీ కూడా ఒకే బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం టెంపుల్కి వెళ్ళి ఎంత జనాలు ఉన్నా కూడా మనం ఈజీగా తీసి ఒత్తులైతే వెలిగించుకోవచ్చు. మనకి హడావిడి అనేది లేకుండా అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. మన కార్తీక మాసం అనే కాదు, ఎప్పుడు మనం గుడికి వెళ్ళి ఒత్తులు వెలిగించుకోవాలి అనుకున్నా కూడా ఇలా ఒకసారి సెట్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎప్పుడైనా సరే మనకి పని అనేది చాలా ఈజీ అవుతుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks for watching.